హలో.
హలో,
నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ నేను ఒక పోస్ట్ చూశానండి మీది.
సార్ ఎవరండి?
నా పేరు రాజు అండి. హైదరాబాద్‌లో ఉంటాను.
ఓకే అండి.
దేవుడంటే ఎవరు అని మీరు బోర్డు పెట్టారు. తెలుసుకుందామని దాని గురించి.
చెప్పండి.
దేవుడంటే ఎవరు అని పెట్టారు కదా! అంటే ఎట్లా సార్ అది? దాని గురించి తెలుసుకుందామని.
మేము అంటే కొన్ని పాఠాలు ప్రింట్ చేసాం అదే అండి.
అసలు నాకు ఐడియా లేదు సార్. నేను ఒక ఎథిస్ట్‌ని. అంటే దేవుడు, దయ్యాలు అట్లాంటి వాటి పెద్దగా నమ్మను. అట్లా. అంటే నమ్మను అంటే పూర్తిగాని కాదు. ఏదో శక్తి ఉందని నమ్ముతుంటాను. అది ఏంటి అనేది మనకు ఐడియా లేదు దాని గురించి.
ఓకే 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 అండి.
అంటే పూర్తిగా దేవుడు లేడు అనే నాస్తికుడినైతే కాదండి. ఏదో ఒక సమ్ పవర్ ఉంది, భూమిని అంతా నడిపిస్తుంది ఆ పవర్ అనేది నేను అనుకుంటాను.
ఆహా! ఓకే ఓకే అండి.
మీరు అనుకోవచ్చు ఎలా అండి అది ఎలా సాధ్యం అని. ఇప్పుడు ప్రకృతిలో కొన్ని కొన్ని జంతువులు కానీ పక్షులు కానీ కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి.
ఓకే అండి.
ఉదాహరణకి బర్రె కన్నదనుకోండి, బిడ్డను కంటుంది కదా బర్రె, పులి, ఆవు అన్ని అవి కరెక్ట్ పొదుగు దగ్గరికి వెళ్ళి పాలు తాగుతాయండి కదా. అది అంటే దేవుడు పెట్టిన ఒక లక్షణం అది వాళ్ళకి. అది ఏదో ఒక శక్తి అనేది ఉంది. అది దేవుడా ఏంటని నాకు ఐడియా లేదు.
పోన్లేండి. అంటే ఏదో ఒక శక్తిని ఉందని నమ్ముతున్నారు మొత్తానికి.
అవునండి. అవును.
ఆ శక్తే ఒకవేళ మీరు దేవుడు అంటారు, నేను దేవుడు అని నమ్ముతున్నాను.
అంటే ఎలా సార్ ఆ దేవుడి గురించి ఎలా తెలుసుకోవాలండి మనం?
నేను నేను నేర్చుకున్నది, విన్నది, నేను నమ్మింది.
నాకు కూడా చెప్పండి సార్, నేను తెలుసుకుంటా దాని
మీరు సమయం అంటే నేను ఇలా ఇలా ఫోన్లో కాదండి, ఇలా ఫోన్లో కాదు.
ఆహా! పర్లేదు సార్, మీకు తెలిసి నాలుగు ముక్కలు చెప్పండి. బద్ద గంటలు గంటలే అవసరం, ఒక 5 నిమిషాలు మీకు తెలిసింది చెప్పండి చాలు. నేను తెలుసుకుంటాను జస్ట్ అంతే.
ఇప్పుడు 5 నిమిషాల్లో మీరు తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మేము దాని కింద రాసాం. ఒకవేళ మీరు అవకాశం ఇస్తే మీ ఇంటి ఇక్కడ నాది కాకినాడ.
నేను హైదరాబాద్ కదండి.
మరి కాకినాడలో మీరు అవకాశం ఇస్తే నేను మీ ఇంటికి వచ్చి వాక్యం వివరిస్తాను. ఎవరైనా నేను నమ్మిని చెప్తారు, వాళ్ళు నమ్ముతారు, నమ్మరంటే తర్వాత విషయం, సెకండరీ.
అంటే నమ్మనని అనలేదు కదండి, ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వలేదు కదా.
మీ గురించి మాట్లాడతా లేదు.
ఆ!
ఆ పాంప్లెట్ పెట్టడంలో మా ఉద్దేశాన్ని, మేము ప్రింట్ చేసిన ఉద్దేశాన్ని చెప్తున్నాను.
హుహుహు.
మీకు అర్థమైందండి? నేను మీకోసం మాట్లాడతలేదు.
సార్ ఈ రోజుల్లో కమ్యూనికేషన్ చాలా ఇంప్రూవ్మెంట్ అయింది సార్. ఈ కమ్యూనికేషన్ యూజ్ చేసుకోవాలి కానీ పాత పద్ధతుల్లో
అయినా సరే ఇది సున్నితమైన విషయం. ఇది సున్నిత.
లెటర్లు రాసుకుంటాము, కలుసుకుంటాము, లేకపోతే మనం కూర్చొని మాట్లాడుకుందాం. ఇవన్నీ కూడా కొంచెం ఏదో నాకు ఇష్టం లేదు అనే విధంగా.
అది మీ ఉద్దేశం, నాకు రుద్దొద్దు.
ఆ! హ్మ్. హ్మ్.
అది మీ ఉద్దేశం, మీ అభిప్రాయం.
హ్మ్. హ్మ్.
నా ఉద్దేశం వేరు, నా అభిప్రాయం వేరు.
హ్మ్.
నాది కాదనడానికి మీరెవరు? మీది కాదనడానికి నేనేమన్నా?
అందుకే సార్ నేను తెలుసుకుందామని ఉద్దేశం తప్ప.
ఇప్పుడు నేను చెప్పేది వినండి,
నాకు వేరే ఉద్దేశం లేదు కదా.
నేను వేసిన పాంప్లెట్ విషయంలో నా ఉద్దేశం చెప్తున్నాను. మీరు నాకు తీసి అందులో మీరు నాకు చెప్పొద్దు.
నేను చెప్పటం కాదు సార్, ఇప్పుడు దేవుడు అంటే ఎవరు అని మీరు చెప్పాల్సిన బాధ్యత మీరుంది కదా. కాదు కాదండి, ఒక్క నిమిషం. మీరు
దేవుడు అంటే ఎవరు కాదు, మీరు సరిగా చదవలేదు. మీరు అక్కడ
మీరే దేవుడు అంటే ఎవరని క్వశ్చన్ మార్క్ పెట్టారు కదండి.
దేవుడు ఎవరు?
అదే దేవుడు ఎవరు, I mean దేవుడు ఎవరు,
దేవుడు ఎవరు, ఎవరా దేవుడు, ఎవరు దేవుడు, ఎవరిని దేవుడు అనాలి, అసలు దేవుని యొక్క లక్షణాలు ఏంటి, అది ఆ పాట యొక్క ఉద్దేశం.
ఎవరు అదే చెప్పండి సార్, తెలుసుకుంటాం కదా, దాంట్లో తప్పేం లేదు కదా.
అదే చెప్తున్నాను కదా, నేను ఫోన్ లో చెప్తాను, అక్కడ పాంప్లెట్ లో చెప్పలేదు. మీరు నాకు
నెంబర్ ఎందుకు పెట్టారు సార్? మన నెంబర్ ఎందుకు ఉందండి?
ఏదండి,
కింద నెంబర్ కూడా ఇచ్చారు కదా.
ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి నాకు అపాయింట్మెంట్ ఇస్తే నేను మీ ఇంటికి వచ్చి, కింద మీరు చదవలేదా?
ఆ డీటెయిల్స్ అన్ని రాయాలి కదా సార్, మీ ఇంటికి వచ్చి
రాశాను కదా, మీరు చదవలేదు అంటున్నారు. ఒకసారి చదవండి బాగా.
చదువుతాను, తప్పకుండా చదువుతాను సార్.
ఒకసారి చదవండి మీరు. మీరు తెలుసుకోవాలనుకునే వాళ్ళు మీరు అవకాశం ఇస్తే మీ ఇంటికి వచ్చి వాక్యం నేర్పబడును.
నేను వాక్యం కాదు సార్, ఇప్పుడు వాక్యం గురించి కాదండి.
నేను మీరు పాంప్లెట్ అంతా పూర్తిగా చదివి, హలో మేషారు, మేషారు ఓ మాట అనండి, ఓ మాట అనండి
మీరు పొరపాటు పడ్డారు. మీరు ఇక్కడ కాదు కాదు ఒక్క నిమిషం, మీరు పొరపాటు పడ్డారు, సార్. నన్ను చెప్పని, మీరు పొరపాటు పడ్డారు. నేను వాక్యం గురించి కాదండి, దేవుడు అంటే ఏంటి అసలు తెలుసుకుందామని కాల్ చేశాను.
ఆ పాంప్లెట్ ఒక మొక్క తీసి నన్ను అడగొద్దు, పాంప్లెట్ అంతా చదివి
చదివానండి. పరిశుద్ధాత్మ గురించి ఏ పేర్లు చెప్పారు, ఆ పేర్లు నాకు తెలియవు.
మరి ఇంకెందుకు పూర్తిగా చదవకుండా మరి ఇంకెందుకు మీరు స్టేట్మెంట్
దేవుడు అంటే తెలుసుకుందామని అడిగానండి సార్. వాటిలో ఇప్పుడు మీరు 5-6 క్వశ్చన్లు ఇచ్చారు సార్, దాంట్లో మనకు తెలిసింది రాస్తాం కానీ తెలియంది రాయలేం కదా ఎగ్జామ్ లో.
బాబు. హలో మేషారు, మీరు తెలివైన వాళ్ళే కానీ నా మాట వినండి, మీరు చాలా జ్ఞానవంతులు అయ్యా, మీరు చాలా జ్ఞానవంతులు కానీ నేను చెప్పేది ఒక మాట వినండి.
అలానే నేను తెలివైన మీకు ఎక్కడ చెప్పారండి? జ్ఞానులా కాదండి.
పాంప్లెట్ అంటే పూర్తి పాంప్లెంట్ లో ఓ మొక్క తీసి మాట్లాడొద్దు, పాంప్లెట్ ఉద్దేశాన్ని మాట్లాడు.
ప్రశ్న అడగటం నేరమా? కాదండి, ప్రశ్న అడగటం నేరమా?
మీకు అర్థమవుతుందా?
నేను దేవుడు అంటే ఎవరని అడుగుతున్నా, దానికి మీరు చెప్పండి తెలిస్తే.
అలా కాదు, నేను చెప్పి పాంప్లెట్ ఉద్దేశాన్ని ఎవరో తెలిస్తే నాకు చెప్పు, ఓ రెండు మొక్కలు చెప్పే అంటే నేను నమ్మిందే దేవుడు అని నేను చెప్తాను, నమ్మేస్తావా నువ్వు?
దేవుడు ఎవరు అని మీరు చెప్పండి, నేను తెలుసుకుంటాను కదా. దాంట్లో నేను నమ్మేస్తాను, చెప్పండి, అదే అడుగుతున్నాను నేను.
ఎందుకు ఎందుకే ఫిక్స్ అయిపోయి ఫోన్ చేస్తావు?
తప్పే ఉంది సార్, మీరు అడ్డదిడ్డంగా ఇప్పుడు మీరు బోర్డులు పెట్టారు, అడ్డదిడ్డంగా మాట్లాడితే ఎలాగండి?
నీకు ఏమన్నా మాట్లాడే ఉద్దేశం ఉంటే రా, ఓ మాట విను.
కాదు కాదు సార్, మీరు ఇట్లా అడ్డదిడ్డంగా మాట్లాడితే ఎలా అండి?
అడ్డదిడ్డంగా కాదే, ఒక మాట విను. నువ్వు పాంప్లెట్ లో ఒక విషయాన్ని
చాలా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు మీరు. నేను ఎంత స్మూత్ గా మాట్లాడుతున్నాను, మీరు అడ్డదిడ్డంగా ఎవరికైనా మీ ఆడియో కాల్ వినిపించిన అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు మీరు.
ఎవరు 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 అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారు?
మీరు మీరే దేవుడు అంటే ఎవరు అన్నారు? బలానా దేవుడు అని చెప్తే దాంట్లో నష్టమే ఉందండి.
మీరు ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నారు? మీరు ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నారు? ఏం కావాలి మీకు?
ఇది మరి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వేరే వేరే ఏదో చెప్తూ ఇరిటేట్ అవరా మరి?
మీకేం కావాలయా? మీకేం కావాలి చెప్పు, మీకేం కావాలి చెప్పు.
దేవుడు అంటే ఎవరని చెప్పండి అంటున్నాను నేను.
రా కాకినాడ రా, నేను వివరిస్తాను.
కాకినాడ
కాకినాడ రా, నా దగ్గరికి రా, నా దగ్గరికి రావా, నేను వివరిస్తాను.
కాదయ్యా, ఇప్పుడు నీ దగ్గరికి వచ్చి ఎందుకు రావాలి?
కూర్చోబెట్టి నీకు దేవుడు ఎవరో చెప్తాను.
నీ దగ్గరికి ఎందుకు రావాలి? ఫోన్లో చెప్పడం చేత కాదా?
నీకు కావాలితే ఫోన్లో చెప్పేది కాదు ఇది. నువ్వు నా దగ్గర రా, ఫోన్లో చెప్పేది.
ఎందుకు కాదు?
ఫోన్లో చెప్తావా అక్కడ రాసావా?
నేను వాక్యం గురించి అడగలా, దేవుడు అంటే ఎవరని బైబిల్ ప్రకారం అడుగుతున్నాను.
ఫోన్లో చెప్తావా అక్కడ రాసావా? నీకు ఫోన్లో చెప్తావా అక్కడ రాసావా?
ఆ? ఆ, నువ్వు రాసినా రాపోయి నెంబర్ ఇచ్చావు కాబట్టి మా డౌట్ కొద్ది మేము కాల్ చేసాం.
ఫోన్లో చెప్తావా అక్కడ రాసావా? మాట్లాడుకో. ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టవా?
హలో
హలో పాస్టర్ గారు ఉన్నారండి?
చెప్పండి.
నమస్కారం అండి. అదే మీది ఒక వీడియో చూశానండి. అదే అవ్వ ఆదాం గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, బ్లడ్ గ్రూప్.
మీరు ఎక్కడ మాట్లాడుతున్నారండి?
నా పేరు రాజు అండి, హైదరాబాద్ అండి.
ఎక్కడండి?
రాజు సార్, నా పేరు జి రాజు అండి.
రాజు.
రాజు.
ఏం చేస్తారు
నాది బిజినెస్ అండి, చిన్న పానీపూరి బండి అండి, తోపుడు బండి అండి.
బాబు? మీరు
తోపుడు బండ్లు సార్. మా
ఎక్కడి నుంచి మాట్లాడు?
యూట్యూబ్లో చూశాను సార్ మీ వీడియో ఒకటి, నెంబర్ చెప్పారు మీరు. అవ్వ ఆదాము బ్లడ్ గ్రూపుల గురించి ఏదో క్వశ్చన్ అడిగితే మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే ఆ నెంబర్ కూడా చెప్పారు కదా, అందుకని ఒకసారి రాసుకొని ఒకసారి మీకు కాల్ చేద్దామని. నాకు ఇదే సేమ్ డౌట్ వచ్చిందండి, ఒక లతర్ అడిగారు నన్ను, దాని గురించి అని కాల్ చేశాను.
బిగ్గరగా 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 మాట్లాడి అర్థం కావట్లేదు. మాట మాట అర్థం అవ్వట్లేదు.
ఎవరిది? నాదండి?
చెప్పండి, ఏం చూశారు?
ఏం లేదు సార్, ఇప్పుడు ప్రపంచంలో మొత్తం 4 బ్లడ్ గ్రూపులు అన్నారు. O positive, O negative, B positive, B negative, AB negative, AB positive, ఇలా మొత్తం 8 ఉన్నాయండి.
ఇప్పుడు బ్లడ్ గ్రూప్లు దేవుడు
అంటే కాదు సార్, ఒక మనిషి నుంచి ఇన్ని బ్లడ్ గ్రూపులు రావడం అనేది సాధ్యం కాదు కదా అనేది నా డౌట్ అండి, అంతే.
అదేనండి, అంటే ఎలాగొచ్చాయి? ఎలాగో సాధ్యం కాదు. సాధ్యం కాకపోతే ఎలాగొస్తే చెప్పండి, చెప్పండి.
కాదు సార్, ఇప్పుడు ఒక మనిషి నుంచి ఇన్ని
అదేనండి, ఇప్పుడు సాధ్యం కాదు, ఎలా సాధ్యం అవుతుందో చెప్పండి.
అదే సార్, అసలు అంటే నా ఉద్దేశం ఏంటంటే సార్, ఒక మనిషి నుంచి సైన్స్ ప్రకారం కూడా ఒక మనిషి నుంచి ఈ జనాలు రాలేదు అంటే ఇద్దరు మనుషులు అవ్వాదం నుంచి మనుషులంతా రాలేదు, ఈ సృష్టి వేరే విధంగా జరిగింది అనేది నా అభిప్రాయం అండి.
తప్పది.
ఎట్లా సార్ మీరు?
ఒక్క
అందుకే ఎక్స్ప్లెయిన్. ఇప్పుడు సార్ మీకు ఒక ఉదాహరణ చెప్తాను సార్. మనకి స్వతంత్రం 1947లో మన జనాభా 30 కోట్లు అండి. మీకు ఐడియా ఉంది కదా సార్? 1930లో 1947లో మన జనాభా 30 కోట్లు. అయితే అప్పుడు కూడా ఇవే బ్లడ్ గ్రూపులు ఉన్నాయి. ఎగ్జాంపుల్ చెప్తా, ఈ రోజు 120 కోట్లు 130 కోట్లు ఉన్నారు, అవే బ్లడ్ గ్రూపులు ఉన్నాయి. అంటే దీన్ని బట్టి 4 రెట్లు పెరిగారు. అంటే 3 4 12, 4 రెట్లు పెరిగారు. పెరిగినప్పుడు జనాభా పెరుగుతున్నప్పుడు బ్లడ్ గ్రూపులు చేంజ్ అవ్వట్లేదు, అవే బ్లడ్ గ్రూపులు ఉంటున్నాయి. మరి అవ్వ ఆదాం ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు కొత్త బ్లడ్ గ్రూప్ ఎలా క్రియేట్ అయింది అనేది నా డౌట్ అండి.
అది అది ఎవరికి తెలియని సబ్జెక్ట్
సబ్జెక్ట్ నేను చెప్పేది ఏంటంటే సార్, ఈ అవ్వాదం స్టోరీ అనేది ఒక కల్పిత కథ అనేది నా అభిప్రాయం సార్. అందుకని నేను చెప్తున్నాను దీన్ని బట్టి.
కాదు కాదు కాదు.
మరి ఎలా వచ్చిందంటారు?
ఇప్పుడు మనిషి యొక్క ఊహ
మీ సైన్స్ ప్రకారం నేను మాట్లాడుతున్నాను సార్. నేను పెద్దగా చదువుకోలేదండి, ఈ తోపుడు బండి మీద అరటికాయలు అమ్ముకుంటా ఉంటాను సార్.
ఇప్పుడు ఇటువంటి
నేను పెద్ద చదువుకోలేదు, అది గుర్తు పెట్టుకోవాలి.
ఆహా సరే సరే, నువ్వేం చదువుకున్నావు బాబు? ఏం చదువుకున్నావు?
నేను 3వ క్లాస్ చదివాను. అంటే 3వ క్లాసు సరిగ్గా స్కూల్కి వెళ్ళలేదు సార్, వర్షాలు పడుతున్నాయి.
చదువుకున్నావు. ఇప్పుడు ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి జవాబులు, ఇటువంటి ప్రశ్నలు, ఇటువంటి జవాబులు పరలోకం చేర్చు.
లేదు సార్, మనకి సైంటిఫిక్ గా ప్రూవ్ అవ్వాలి కదా సార్. ఇప్పుడు ఈ పుస్తకం రైటా తప్ప
సరే సరే, నీ ఉద్దేశం అయితే నువ్వేమనుకుంటున్నావో అనుకో. దానికి ఇంకా
అనుకోవటం కాదు సార్. ఇప్పుడు మీరు పెద్దవారు, మా అందరికి తెలియజేసిన వాళ్ళు, మా డౌట్లన్నీ క్లారిఫై చేయాల్సిన వాళ్ళు.
బైబిల్ చెప్పేది ఏంటంటే,
అంటే మనం దేన్ని గుడ్డిగా నమ్మకూడదు కదండి.
ఇప్పుడు విను, దేవుడు మొట్టమొదటి ఒక మనిషిని చేశాడు.
అవునండి, ఆదామం చేశాడు.
అతని పేరు ఆదాం. అతని నుండి సమస్త. ఇప్పుడు అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో ఉంటుంది. ఏమని? దేవుడు ఒక మనిషి నుండి ఆ సమస్తాన్ని చేశాడు.
కలగ చేస్తున్నాను.
అంటే
అంటే అదే సార్ నేను చెప్తుంది, మనం గుడ్డిగా దేన్ని విశ్వసించకుండా పరీక్షించి తెలుసుకోవాలి అనేది నా అభిప్రాయం సార్.
బైబిల్ చెప్తే అన్ని ఇష్టం. నువ్వు ఎలాగుంటున్నావు అనుకో.
సార్ ఇంకొక విషయం అండి, బైబిల్లో దేవుడు భూమి ఆకాశాన్ని సృష్టించాడు అని రాసుకున్నారండి. అంటే మన కంటికి కనిపించేవి మాత్రమే బైబిల్లో రాశారు.
అవును,
మరి గ్రహాలు ఉన్నాయి, నవగ్రహాలు ఉన్నాయి, ఇంకా చిన్న మనకు తెలియని ఎన్నో ఉన్నాయి.
కాదు,
అవన్నీ కూడా హిందూ గ్రంథాలు రాయబడ్డాయి. నవగ్రహాలు ఉన్నాయి అని, ఏ గ్రహం ఎప్పుడు వెళ్తుంది, ఏ గ్రహణం ఎప్పుడు వస్తుంది రాశారు. ఊరినే మనం పుస్తకంలో రాసుకుంటే సరిపోదు కదా, దాని దగ్గర ఆధారాలు కూడా చూపించాలి కదా. హిందూ గ్రంథాల్లో గ్రహణం ఎప్పుడు వస్తుందని స్పష్టంగా సైంటిస్టుల కంటే ముందరే హిందూ గ్రంథాలు చెప్పబడినాయి. ఈ గ్రహణం పంతులు గారిని అడిగితే, అరుగు మీద కూర్చొని పంతులు గారిని అడిగితే చెప్తారు, ఏమంటే సూర్యగ్రహణం ఎప్పుడు వస్తుంది, చంద్రగ్రహణం ఎప్పుడు వస్తుందంటే మొత్తం డీటెయిల్స్ ఆయన చెప్పేస్తాడు. నా అభిప్రాయం ఏంటంటే సార్, ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సపోజ్ మనం రాసుకున్నాం ఏదో ఒక గ్రంథంలో. సార్ వింటున్నారండి? హలో.
ఇక్కడ నువ్వు ఆగిపోవడం మంచిది.
కాదు గురువు గారు, ఒక మాట వినండి గురువు గారు, చిన్న ఏంటండి?
స్టాప్ it. నీకేం తెలుసు? నీకేమీ తెలియదు.
అదే సార్ నేనేం తెలుసో చెప్తున్నానండి, నాకు తెలిసింది సార్.
నోరు మూసుకున్నాడు.
సార్ ఎందుకు సార్ అలా మాట్లాడతారు? నాకు తెలిసింది
నోరు మూసుకుంటావా?
అయ్యా గురువు గారు, నా మాట వినండి ఒక్కసారి నేను చెప్పేది.
నీకేమీ తెలియదు, నోరు మూసుకుంటూ నాకు ఫోన్ చేయొద్దు.